ఓం శ్రీ గణేశాయ నమః. కార్తీక పౌర్ణమి సందర్భంగా నేను నా ఫ్యామిలీతో కలిసి బాసర పుణ్యక్షేత్రానికి దీపదాన కార్యక్రమం కోసం వెళ్తున్నామండి. నా ప్రయాణాన్ని వంతెన దగ్గర నుంచి స్టార్ట్ చేస్తానండి. ముందుగా మనము గోదావరి నదిపై ఉన్నటువంటి వంతెన బాసర్ ఇది చూస్తున్నామండి. ఈ వంతెనకి అవతల వైపున అమ్మవారి యొక్క ప్రధాన ఆలయం, అట్లే అదేవిధంగా గోదావరి యొక్క పుష్కరి ఘాట్ కూడా ఉంటాయండి. సో ఇక్కడ నుంచి చూస్తే మీకు అది బాసర పట్టణం కావచ్చు, అట్లాగే పుష్కర్ ఘాట్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం ఈ Vlog చేస్తున్నాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చాలా ఓపికగా వినండి. అట్లాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే నాకు ఒక లైక్ కూడా ఇవ్వండి. ఫ్రెండ్స్ చూద్దాం, ఇప్పుడు ఈ రోడ్ వెంబడ స్ట్రైట్గా వెళ్తే ఒక railway station, Basar railway station వస్తుందండి మనకి. ఆ రైల్వే స్టేషన్ కాకుండా మనము ఈ పుష్కర్ ఘాట్ పక్కనే ఉన్నటువంటి ఈ రోడ్ వెంబడ వెళ్దాం. ఇది కొత్తగా అయింది ఫ్రెండ్స్, ఇది ఇంతకుముందు లేకుండే. సో ఈ రోడ్ వెంబడ వెళ్తే మనకి టెంపుల్కి చాలా తక్కువ డిస్టెన్స్లో చేరుకోగలం. అట్లాగే ఈ రోడ్ వెంబడ రోడ్డు పక్కనే ఉన్నటువంటి ఘాట్లో మనం ఎక్కడ కావలిస్తే అక్కడ కార్ని పార్క్ చేసుకుని స్నానాలు, దీపాన్ని నదిలో వదలడం కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవచ్చు. చూడండి, ఇక్కడ మీకు చాలా వెహికల్స్ కనిపిస్తున్నాయి. వీళ్ళంతా కూడా భక్తులు. వీళ్ళందరూ కూడా ఇదే విధంగా ఈ స్నానాలు, దీపాన్ని నదిలో వదలడానికి, అట్లాగే స్నాన కార్యక్రమాలు లాంటివి ఇక్కడ చేసుకుంటారు. సో నేను ముందుగా మిమ్మల్ని ప్రధాన ఘాట్ దగ్గరికి తీసుకెళ్తాను ఫ్రెండ్స్. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ చూయించి మళ్ళీ నాకు కావాల్సిన ప్లేస్లో నేను రిటర్న్ వస్తాను. ఇగో ఇక్కడ ఇది చూస్తున్నాం కదా, ఇదే మనకి ప్రధాన ఘాట్. సో ఇక్కడ నేను కార్ పార్క్ చేసి మీకు ప్రధాన ఘాట్ల విషయాలు చూపిస్తాను.
ఓకేనా? ఇంకేమన్నా ఎవరు లేని దగ్గర చేస్తాను. అయ్యో చెప్పుకుంటున్నా.
ఇది ఎంత అయింది? 100 రూపీసా?
ఏం తక్కువకి ఏం రాదు ఇక. ఫిక్సా? ఎన్ని ఉంటాయి వత్తులు దీంట్లో? 365. ఏంటి అమ్మా ఇవి? గంగా హారతియా?
గంగా దీపాలు ఇవి.
దీపాలు
వదిలేయాలనా వాటర్లో?
ఇవి వదిలేటి, ఇవి కట్టేటి అమ్మవారు.
ఓకే.
సార్ బోట్ల సారా ఇక్కడ దింపుతాం ఒక రౌండ్.
లేదు లేదు,
అటు పోనిస్తలేదు.
ఇక్కడ చూద్దాం చూద్దాం. ఇటు నో ఎంట్రీ, ఎంట్రీ లేదా ఇటు?
లేదు సార్, అక్కడ ఆర్తి, గంగా ఆర్తి కదా.
గంగా హారతి ఇక్కడనే జరుగుతుందా?
అవును సార్. ఆయన క్లీన్ చేస్తాను లోపల. మేడం, పైన నీళ్ళు మంచిగా ఉన్నాయి పైన VIP.
Right friends, ప్రధాన ఘాట్కి కొంచెం దూరంగా లోన్లీ ఉన్నటువంటి ఈ ప్లేస్కి వచ్చేసాం మేము. ఇక్కడనే మా కార్యక్రమాలన్నీ చేద్దామని, ఎందుకంటే కరోనా టైంలో మందిలో ఉండడం కంటే దూరంగా లోన్లీగా ఉండడం బెటర్ అని చెప్పేసి ఈ ప్లేస్కి వచ్చాం. ఈ ప్లేస్ చాలా బెటర్గా ఉంది. అక్కడ చాలామంది స్నానాలు కూడా చేస్తున్నారు, అక్కడికి వెళ్తాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, ఆ పిండితో చేసినటువంటి దీపాలతో ఓం రాయడము, ఆ పూజలు చేయడము, అలాంటి కార్యక్రమాలు ఇక్కడ చాలా జరిగినాయి. సరే, మా వాళ్ళని ఇప్పుడు ఆపాలి. మా చిచ్చర పిడుగులు స్నానానికి వెళ్తే వాడు అల్లరి బాగా చేస్తాడు. సో ఫ్రెండ్స్, వాడిని కంట్రోల్ చేయడమే నాకు పెద్ద పని. రైట్, ఈ ప్లేస్ చాలా బెటర్గా ఉంది. లోపలికి పోవద్దు, లోపలికి పోవద్దు, అన్నీ ఆడుకోని, అన్నీ ఆడుకోని. Okay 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 okay. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్, కానీ మా వానితో అది కష్టం.
కాలు పైననే ఉంటాయి. లోపలికి పోతే కాలు పైననే ఉంటాయి.
చెల్లో చెల్లో నాని, లోపలికి పోవద్దు, లోపలికి పోవద్దు, ఇక్కడనే ఇక్కడనే.
అక్కడి నుంచి నాన్న ఇలా దీపం పెట్టి వాటర్లో వదిలితే దీపం మంచిగా ఆగుతుంది.
అయ్యో పెట్టచ్చా?
అది అద్దు బేట ఆగు.
దీపాలు రెడీ చేసుకున్నావా?
నేను దీపం పెడతాను.
పెట్టు బాబు, ఒక నిమిషం.
వత్తి పెడతాను నేను వత్తి.
ఓకే.
వత్తి.
వత్తులు ఇస్తారు.
ఫ్రెండ్స్, దీపాన్ని నదిలో వదలాలంటే మనకి ఇలాంటి ఒక ప్లేట్ లాంటిది, మనం జనరల్గా పార్సల్కి వాడేటువంటి ప్లేట్లు. ఇలాంటి విషయాల్లో మా లక్ష్మి చాలా షార్ప్, ఎందుకంటే మాకు ఇంతకుముందు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. సో దీపాలు ఆగాలంటే చాలా కష్టం ఇక్కడ. సో ముందుగా పువ్వత్తులు ఆల్రెడీ ఇంట్లో చేసుకొచ్చినటువంటి పువ్వత్తుల్ని పెట్టేస్తుంది, ఫిక్స్ చేస్తుంది. సో దీపం కూడా ఆరిపోకుండా ఉండడానికి ఇలాంటి బాక్స్ని సెటప్ చేసింది. ఇదంతా కూడా ఆమెదే. ఇక్కడ అతి ముఖ్యమైన ఘట్టం ఏంటంటే దీపాల్ని వెలిగించడం. ఈ గాలిలో దీపాల్ని వెలిగించాలంటే చాలా చాలా కష్టపడాలి ఫ్రెండ్స్. దాదాపు ఒక అగ్గిపెట్టె పూర్తిగా వేస్ట్ అయిపోయింది. సో ఇలా ఈ ఎక్స్పీరియన్స్ మాకు ఎవ్రీ టైం వస్తుంది. సో ఈసారి కూడా చాలా కష్టపడ్డది. మొత్తానికైతే కష్టపడి దీపాలని వెలిగించేస్తుంది. సో మొత్తానికి కష్టపడి దీపాలన్నీ వెలిగించింది. కానీ ఈ ప్లాన్ బాగుంది. ఈ ప్లాన్ ఏంటంటే తొందరగా ఆరిపో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్లో వదిలేస్తుంది చాలా జాగ్రత్తగా, ఎందుకంటే లోపల వదిలేసిన తర్వాత కూడా చాలా దూరం ట్రావెల్ చేయాలి. సో కనీసం ఒక 2-3 నిమిషాలన్నా కానీ వాటర్లో అవి ఆరిపోకుండా ఉండాలంటే ఇలాంటి సెటప్ చేసింది. So very good Lakshmi, very good Snehitha Sreela. So చాలా బాగా దీపాలు ట్రావెల్ చేస్తున్నాయి. మొత్తానికి అనుకున్న కోరికలు నెరవేరుగాక. Right, very good. ఈ ఐడియా నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా కావాలంటే ఈ ఐడియా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని తర్వాత ప్రధాన ఘాట్లో ఉన్నటువంటి ఒక శివాలయము. ఈ శివాలయంలో 33 పిండి దీపాలు వెలిగించే కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఈ శివాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఆ తర్వాత దీపదాన కార్యక్రమాన్ని కూడా ఈ శివాలయంలోనే పంతులు గారి చేతుల మీదుగా నిర్వహిస్తాం ఫ్రెండ్స్. చూడండి, సో ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తుంది 33 పిండి దీపాలు. సో ఇక్కడ నుంచి అన్నీ కూడా ముందుగానే రెడీ చేసుకుని వచ్చింది. ఇక్కడికి వచ్చి కూడా ఏం కొనడం లాంటి ఇక్కడ ఏం లేదు, అన్నీ ముందుగా, ఎందుకంటే మేము నిజామాబాద్ దగ్గర ఉంటాం. చూడండి, 33 దీపాలు చాలా అద్భుతంగా వెలుగుతున్నాయి. గాలిలో కూడా చాలా కష్టపడి వెలిగించింది. మరొక్కసారి విజయవంతరాలైంది. సో శివాలయం అండి ఇది. సో ఈ ఆలయంకి పక్కనే మనము కొంచెం ఈ పుష్కర్ ఘాట్ వైపు కూడా చూద్దాం, అంటే నది వైపు కూడా చూద్దాం. అక్కడ ఆల్రెడీ అప్పుడు ఇంతకుముందు నేను చూపించాను, అక్కడ ఏం జరుగుతుందో మరి తెలియదు. కానీ ప్రధాన అర్చకులు కావచ్చు, పంతులు కావచ్చు, ఇక్కడ హారతి, గంగా హారతి కార్యక్రమానికి అరేంజ్మెంట్ చేశారు, సెటప్ చేశారు. ఇక్కడ ఏం కార్యక్రమం ఉంది మరి, కార్యక్రమంతో పాటు గంగా హారతి కూడా సాయంత్రం వేళ సాయంకాలం సమయంలో ఇస్తారట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దీపం దానం కార్యక్రమము నా చేతుల మీదుగా ముందుగా. సో వీడియో మా పాప తీస్తుంది ఫ్రెండ్స్. సో పర్వాలేదు, బాగానే తీసింది, రైట్. ఎందుకంటే మేము ఉన్నాం 4 మెంబర్స్, దాంట్లో ఎవరో ఒకళ్ళు వీడియో తీయాల్సి వస్తుంది. సో పంతులు గారికి దీపాన్ని దానం చేస్తున్నాను. శివార్పణం, కృష్ణార్పణం, ఓం నమ శివాయ. అట్లాగే నా తర్వాత మా మిస్సెస్, ఆ తర్వాత పిల్లలు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రైట్. దీపదానం, శివార్పణం, కృష్ణార్పణం. అట్లాగే ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే నా వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ చేయండి. సో ఈ వీడియో చాలామంది కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు, బాసర్ గురించి తెలియని వాళ్ళు కూడా, వాళ్ళకేమైనా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో దీని తర్వాత, ఈ దానం తర్వాత, దీపదానం తర్వాత నేను ప్రధాన ఆలయానికి తీసుకెళ్తాను. అక్కడ ఈ ఘాట్ నుంచి వెళ్ళే దారిలో కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ దూరంలో మనకి అమ్మవారి యొక్క ప్రధాన ఆలయం మనకి కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి చాలా దగ్గర, ఘాట్కి అట్లాగే ఆలయానికి చాలా దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రూట్లో వెళ్ళాలి మనం. సో ఈ రూట్లో వెళ్తే మనకి జ్ఞాన Saraswati ఆలయానికి చేరుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి. సో లెఫ్ట్ సైడ్ అన్ని షాప్స్ ఉన్నాయి, స్టాల్స్. అక్కడ బుక్స్ కావచ్చు, పెన్స్ కావచ్చు, రకరకాల బొమ్మలు కావచ్చు అని దొరుకుతాయి. రైట్ సైడ్ వచ్చేసి మీరు చూసినట్టయితే శ్రీ జ్ఞాన Saraswati దేవస్థానం అండి. ఇగో ఇదే అండి, ఇక్కడ మనం ప్రధాన ద్వారం ఇది. సో ఈ ద్వారం నుంచి లోపలికి వెళ్ళొచ్చు. సో ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యే నమః. చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి నేను కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తాను, కానీ లోపలికి సెల్ ఫోన్స్ అలవ్ లేదు, కొంతవరకు మాత్రమే తీయగలను. సో ఇక్కడ బయట అమ్మే వాళ్ళందరండి. అట్లాగే చిలక జోస్యం అని చెప్పే పంతులు చాలా కాలం తర్వాత చూస్తున్నాం మేము కూడా. అందులో చిలకని మా వాడిని చూడండి, వాడు రామచిలక కనిపించగానే ఎట్లా ముందుకెళ్ళి చూస్తున్నాడు. వాడికి ముందే పెట్స్ అంటే చాలా లైక్. సో సో ఇది లోపలికి వెళ్ళేటువంటి ప్రధాన ద్వారం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం ఆలయాన్ని కూడా చూడొచ్చు. అదే అక్కడ కనిపించేది ఆలయం ఫ్రెండ్స్. సో ఇది ప్రధాన ఆలయం అమ్మవారి యొక్క. సో ఇక్కడ నుంచి కొంత దూరం వరకు మాత్రమే తీయగలను ఫ్రెండ్స్. ఇది నేను Karteeka deepam కోసం చేసినటువంటి Vlog. సో ఇంకొకసారి నేను ఆ టెంపుల్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలు, అంటే చూడదగినటువంటి ప్రదేశాలు కూడా ఇంకొక వీడియో మీకోసం అది ఖచ్చితంగా నేను చేయగలనని ప్రామిస్ చేస్తున్నా. ఎందుకంటే మా సిటీ నుంచి చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంటుంది, 30 కిలోమీటర్స్ నిజామాబాద్ నుంచి డిస్టెన్స్లో ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ ఇది అమ్మవారి యొక్క విగ్రహము, పక్కనే లక్ష్మీదేవి ఉంటుంది. అట్లాగే అమ్మవారికి ఎడమ వైపున పైన దుర్గాదేవి యొక్క విగ్రహం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఒక స్టోను, ఇది ఒక బిందె షేప్లో ఉంటుంది. మనము మామూలుగా బిందెని స్టోన్తో కొడితే ఏ విధమైనటువంటి సౌండ్ వస్తుందో ఈ స్టోన్ని కొట్టిన మనకి అదే విధమైనటువంటి సౌండ్ వస్తుంది. ఇది నేను లైవ్లో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. అట్లాగే వ్యాసుని యొక్క గుహ కూడా ఇక్కడ ఉంటుంది. ఆ గుహని కూడా మీకు లైవ్లో చూపిస్తాను. Thank you.